Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మరొకసారి మీ అందరికీ సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు ఒక ప్రత్యేకమైన సినిమా కథతో మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఇప్పుడు ఒక సంఘటన కావ్యం, ఒక మానవ హృదయ గాథలో అడుగు పెడుతున్నాం. సుమంగళి కేవలం ప్రేమ కథ కాదు, ఇది ధైర్యం, బాధ్యత, త్యాగం, నమ్మకం మరియు గౌరవం గురించి చెప్పే సమగ్ర ప్రయత్నం. శ్రీ అక్కినేని విన్యాసంలో విభిన్న భావాలను, సావిత్రి గారి భావనలోని యథార్థత, శ్రీ ఆత్రేయ రచనలోని మూర్తిమత్వం అన్నీ కలిపి మన హృదయాలపై ముద్ర వేసి నిరంతరంగా స్పందించాల్సిన సందేశాన్ని ఇచ్చాయి. ఈ చిత్రం చూసేటప్పుడు మీరు ఒక తల్లి, ఒక భార్య, ఒక మహిళ భావోద్వేగాల లోతులను అనుభవిస్తారు. నిజమైన సంబంధాల పట్ల మన బాధ్యతను, ఆత్మవిశ్వాసాన్ని, మనుషులు అంతరంగంగా మారాలని ప్రతిజ్ఞతతో ఈ కథలో ప్రతి పాత్ర కూడా ఒక సందేశాన్ని ఇచ్చేటువంటివిగా మలచబడ్డాయి. సుమంగళి అనేటువంటి సినిమా 1965లో విడుదలై ఆ తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక సాహిత్య నాటక పరంపరాత్మక శిఖరంగా నిలిచింది. ఇది తమిళంలో 1962లో వచ్చిన సరదా ఆధారంగా శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో రూపొందింది. ఇది శ్రీ టి గోవిందరాజన్ నిర్మించిన వీనస్ పిక్చర్స్ మరియు అశోక్ మూవీస్ బ్యానర్లో వెలువడింది. ప్రధాన పాత్రలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు అనగా విశ్వం గారు మరియు సావిత్రి గారు సరదాగా నటించారు. కథా సంభాషణలకు శ్రీ ఆచార్య ఆత్రేయ, స్క్రీన్ ప్లేకు శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారు సాయం చేశారు. 153 నిమిషాలు నిడివి ఉండేటువంటి ఈ సినిమా, ఈ సినిమాకి సుమంగళి అనేటువంటి సినిమాకి సంగీతం శ్రీ కెవి మహాదేవన్ గారు మరియు ఇతను గేయాలతో చిత్రాన్ని మాధుర్యంతో నింపారు. మృదువైన పాటలు, హృదయాన్ని వెదజల్లే సంగీత అనుభవం ఈ చిత్రానికి ఒక ప్రత్యేకంగా మనం చూడవచ్చు. మరి ఈ సినిమాకు వచ్చినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. ఈ చిత్రం ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ 1965లో అత్యుత్తమ తెలుగు భాష చిత్రంగా గుర్తింపు పొందింది. రాష్ట్రపతి, నంది, ఇతర మరి పాలకుల అవార్డులు లభించలేదు. అయినప్పటికీ ఈ చిత్రానికి విమర్శకుల నుండి మన ఘనమైనటువంటి ప్రశంసలు లభించాయి. నిర్మాణం వెనుక కథ, దర్శక విశేషాలు. సుమంగళి తమిళ చిత్రం సరదా 1962, రచయిత శ్రీ కెఎస్ గోపాలకృష్ణన్. ఇది భారతీయ దివ్య మాతృక ప్రేమ గాథకి అత్యంత గుర్తింపు పొందింది. దర్శకుడు శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారు అతని శాస్త్రీయ సమాజం నెరవేరే కుటుంబ చిత్రం పంద చిత్రభాషలో సుమంగళి ఒక ప్రత్యేకమైన స్థానంగా నిలిచింది. కథ, డైలాగ్స్ ఆచార్య ఆత్రేయ గారు వ్యాఖ్యాన సహితంగా రూపొందించారు. చిత్రీకరణ సమర్పణ camera CL Roy, editing Shri T Krishna, set and art GV Subbarao గారు. సంగీతం మరియు పాటల వెనక వైభవం. సంగీత దర్శకుడు శ్రీ కెవి మహాదేవన్ గారు, గాయకులు ఘంటసాల గారు, పి సుశీల గారు, ఎస్ జానకి తదితరులు. ఈ చిత్రంలోని కొత్త పెళ్లి కూతురు, కనుల కనులతో వంటి ఎన్నో హిట్ పాటలు తెలుగు సినిమా సంగీతాన్ని శాశ్వతంగా అలరించిన మణిరత్నాలుగా నిలిచాయి. అరుదైన మరియు తెలియని విశేషాలు. శోభన్ బాబు ఈ చిత్రంలో చిన్న పాత్ర కామియోగా కనిపించక అతనికి 5,000 ఫీజు చెల్లించారు. ఇది ఆయనకి మొదటిసారి విమాన ప్రయాణం ఎయిర్ క్రాఫ్ట్ మీద. ఈ చిత్రం సృష్టి సమయంలో తమిళ, తెలుగు భాష లక్షణాలు, సాంఘిక జీవన విధానాలు, భావోద్యమాలు శ్రద్ధగా తీసుకున్నారు. దర్శకుడు శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారు తెలుగు, తమిళ, హిందీ భాషల్లో 50కి పైగా సినిమాలు చేసిన సృజనాత్మక దర్శకుడు. అతనికి ఉన్న నేషనల్ అవార్డులు ఆదర్శ కుటుంబం, మూగ మనసులు, సుడిగుండాలు తదితరులు. మరి ఈ సినిమాల్లో ఆయనకి నేషనల్ అవార్డ్స్ కూడా రావడం జరిగింది. బాక్సాఫీస్ మరియు సాంఘిక దీని సినిమా వెనుకనున్నటువంటి ప్రాచుర్యం. చిత్రం మానవ సంబంధాల, కుటుంబ దుర్గాతాల నేపథ్యాన్ని బలంగా ప్రతిబింబించింది. సమాజంలో ఉన్న ప్రేమ, బాధ, బాధ్యత మరి హృదయంతో హత్తుకునే విధంగా ఈ సినిమా చూపించడం జరిగింది. విమర్శకుల నుంచి పొందిన ప్రశంసలతో పాటు ప్రేక్షకుల సానుభూతి, భావోద్వేగ ఉదయం చిత్రానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. మరి పాత్రల పరిచయాలు చూద్దామండి. విశ్వం అనగా శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు ఉపాధ్యాయుడు, భావోద్యమాల మెరుస్తున్న యువకుడు. శారదను గమనించి ప్రేమలో పడతాడు. జీవితంలో అతనికి ఎదురవుతున్న అనారోగ్య, వ్యక్తిగత బాధలకు ధైర్యంగా నిలబడతాడు. చివరికి తన భార్య సరదాకు గౌరవం తెలియజేస్తూ ప్రేమ పరిపక్వతను చూపుతాడు. తర్వాత శారద అంటే సావిత్రి గారండి. ధైర్యవంతురాలైన యువతి విశ్వంపై అపారమైన ప్రేమను పట్టించుకోకుండా అతడి అనారోగ్య సమయంలో కూడా అతనితో నిలబడతారు. త్యాగానికి తరలకుండా స్త్రీ సత్పతతో మరి ఆమె వెన్నంటి ఉండటం ఒక ఈ క్యారెక్టర్ యొక్క ప్రత్యేకత. శేఖర్ అనగా జగ్గయ్య గారు శారదాకు చిన్ననాటి స్నేహితుడు. ప్రేమలోని బాధ హృదయాల్లో తీసుకువచ్చి విశ్వం శారద సంబంధానికి మార్గదర్శిగా ఈయన నిలవటం జరుగుతుంది. శ్రీహరిరావు అనగా శ్రీ గుమ్మడి వెంకటేశ్వరరావు గారు సరదాకి ఇచ్చిన భర్తకు వ్యతిరేకంగా ఉండే తండ్రి. మొదట కోపంతో ఉన్న మార్గంలో వచ్చిన అనారోగ్యం గురించి తెలిసి కన్నీరు పెట్టుకుంటాడు. తనను ఆలోచింపజేసే తండ్రి కూతురు సంబంధాన్ని బాహ్యంగా ఈ క్యారెక్టర్ అనేది చూపుతుంది. వెంకటాద్రులు చలం అంటే వి నాగయ్య గారు విశ్వం తండ్రిగా వ్యవహరిస్తాడు. కథా నేపథ్యంలో కుటుంబ బలాన్ని, సంప్రదాయ మానవత్వాన్ని ప్రతిబింబించే పాత్రగా ఈ పాత్ర ఉంటుంది. ధర్మరాజు అంటే రేలంగి వెంకటరామయ్య గారండి. విశ్వానికి సాత్విక మద్దతుగా భయపడుతూ కథకు కొద్ది హాస్యం మరియు మానసిక ఆశ్వాస ప్రసాదిస్తుంది. కుందంటి అంటే పద్మనాభం గారు పరిభావకాలిలో సన్నిహిత్యంగా హాయిగా కథను సాగనంపడంలో మరింత సౌమ్యతను ఈ క్యారెక్టర్కి ఆయన చేకూరుస్తారు. మరియు విశాలాక్షమ్మ అనగా వరలక్ష్మి గారండి, శారద తల్లి. తమ కూతురు పెళ్లి అనారోగ్యాల్లో కూడా ఆమెకు మానసిక భావోద్యమ మరి సపోర్ట్ను ఈ పాత్ర చేకూరుస్తున్నట్లుగా మనం చూడగలం. ఉమా అనగా వాసంతి, విశ్వం చెల్లెలుగా ఉన్న సమాజ మార్పుకు ప్రతీక, కుటుంబంలో మహిళా శక్తిని ప్రతిబింబించే పాత్రలు. శోభన్ బాబు గారు కెమియో చిన్న పాత్రలో కనిపిస్తారు. చిత్రంలో తొలి విమాన ప్రయాణం చేశారని ప్రాధాన్యతగా మనం పేర్కొంటాం. జయంతి, గిరిజ, సంధ్య తదితరులు చిన్న చిన్న గాత్రాల ద్వారా కథ ధారగా అవసరమున్న సందర్భాల్లో భావోద్యమం చేర్చడంలో భూమికలు పోషించారు. సుమంగళి పూర్తి కథా విశ్లేషణ మరి మనం చూద్దాం. కథ ప్రారంభం. ప్రొఫెసర్ విశ్వం తన తల్లి విశాలాక్ష్మమ్మ మరియు చెల్లెలు ఉమతో కలిసి నివసిస్తుంటాడు. అతను శ్రీహరిరావు యాజమాన్యంలో నడుస్తున్న ప్రముఖ కళాశాలలో మరి అధ్యాపకుడిగా పనిచేస్తున్నాడు. అదే కళాశాలలో చదువుతున్న శ్రీహరిరావు కుమార్తె సరదా అనగా బి సరోజాదేవి ఓ నూతన ఆలోచనలు గల యువతి. విశ్వం విద్య వినయంతో ఆమె ఆకర్షితురాలు అవుతుంది. ఆ గౌరవం ప్రేరణగా క్రమంగా ప్రేమగా మారుతుంది. ప్రేమకు అడ్డుగా పెళ్లి నిర్ణయం. శ్రీహరిరావు తన కుమార్తె శారదకు తన స్నేహితుడు శేఖర్ అంటే జగ్గయ్యతో పెళ్లి చేయాలని నిర్ణయిస్తాడు. కానీ శారద తన మనసు విశ్వంకు అంకితం చేసిందని చెప్పి తండ్రి అనుమతి లేకుండా విశ్వాన్ని పెళ్లి చేసుకుంటుంది. ఈ పరిస్థితుల్లో శేఖర్ మానసికంగా కలత చెంది కోపంతో పతనం వైపు పయనిస్తాడు. పెళ్లి అనంతరం జీవితానికి మలుపు. వారిద్దరూ కొత్తగా ఊరికి వెళ్ళి అక్కడ ఉద్యోగం పొందుతారు. వారి మధ్య ఆనందమైన వైవాహిక జీవితం కొనసాగుతుంది. కానీ ఒక ప్రమాదవశాత్తు విశ్వానికి శారీరక నష్టం కలుగుతుంది. అతను శరీరానికి పూర్వస్థితి తిరిగి రాకపోవడం వల్ల తీవ్ర నిరాశకు లోనవుతాడు. వైవాహిక బంధానికి పరీక్ష. ఇటువంటి విపత్తుల సమయంలో శారద నిజమైన భార్యగా నిలుస్తుంది.
అతనికి ధైర్యాన్ని ఇస్తుంది. భవిష్యత్తుపై నమ్మకాన్ని కలిగించేందుకు తన పరాకాష్ఠ ప్రేమను వ్యక్తం చేస్తుంది. అయినా విశ్వం తన అసమర్థతకు మనస్తాపంతో ఆత్మహత్యకు కూడా ప్రయత్నించే స్థితికి చేరుతాడు. శేఖర్ మళ్ళీ ప్రవేశం. శేఖర్ ఈ సమయంలో మళ్ళీ వారి జీవితాల్లో ప్రవేశిస్తాడు. ఈసారి అతనిలో మార్పు కనిపిస్తుంది. అతడు విశ్వాన్ని ఓదార్చి, మీరు సరదను మళ్ళీ పెళ్లి చేసుకోండి, ఆమె నిజంగా సతీధర్మానికి అర్హురాలు అంటూ సూచిస్తాడు. విశ్వం తల్లితో కలిసే సన్నివేశం. విశ్వం తన తల్లిని కలుస్తాడు. ఆమెతో సంభాషణలో జీవిత పాఠాలను గ్రహించి గుండె మార్పుకు వస్తాడు. తాను సరదాను ప్రేమించిన శేఖర్ త్యాగాన్ని గౌరవిస్తూ ఆమెకు రెండో పెళ్లికి అంగీకారం చెప్తాడు. తొలి ప్రేమకు ముగింపు. పెళ్లి ఏర్పాట్ల సమయంలో సరదా తన హృదయంలోని భావాల్ని బయటపెడుతుంది. ఆమె విషం తాగినట్లు ప్రకటించి తన మనోవేదనను బయటపెడుతుంది. ఈ ఘటనలో ఆమె చేసిన త్యాగానికి ప్రతీకగా సుమంగళి అనే పేరు నిలిచిపోయింది. కథ ముగింపు. చివరగా సరదా విశ్వం ప్రేమను గుండెల్లో పెట్టుకుని శాంతంగా కన్నుమూస్తుంది. ఆమె మరణం ఆమె చేసిన ప్రేమ త్యాగాన్ని గుర్తుగా నిలుస్తుంది. ఇది ఒక నిజమైన సుమంగళి కథగా మన మనసుల్లో పదిలంగా నిలుస్తుంది. చిత్ర విశ్లేషణ. ఈ చిత్రం ప్రేమ, త్యాగం, బాధ్యతల మూర్తిమత్వంగా నిలిచింది. పాత్రల మధ్య ఉన్న భావోద్వేగాలు, స్నేహబంధాలు, కుటుంబ సంబంధాల మధ్య జరిగిన సంఘర్షణలు ఎంతో మానవీయతతో చూపబడ్డాయి. సరదా పాత్ర మనకు ఒక సతీ ధర్మానికి, నిస్వార్థ ప్రేమకు ప్రతీకగా నిలుస్తుంది. ప్రేమ అనేది పొందటం మాత్రమే కాదు, అవసరమైనప్పుడు వదిలివేయటం కూడా అనే భావన ఈ చిత్రంలో ప్రధానమైన సారాంశం. సన్నివేశాలు అనేక ఉన్నాయండి చిత్రంలో. మొదటి సన్నివేశంగా ఆలోచనల నుండి అనురాగం. మరి విశ్వం ఒక కళాశాలలో ప్రొఫెసర్గా చేరతాడు. అతనికి సిద్ధాంతాలు, మానవత్వ పాఠాలు సరదాను ఆకర్షిస్తాయి. అధ్యాపకుడిపై ఆవిడికి గౌరవంతో పాటు ప్రేమ కూడా పుడుతుంది. సరదా, మీ మాటలు నాలో కొత్త స్ఫూర్తిని నింపాయి సార్. మీరు నేర్పేది పాఠ్యాంశం కాదు, జీవితం అంటుంది. విశ్వం, పాఠాలు చదివే వాళ్ళకి పదవులు దొరుకుతాయి, జీవితం అర్థం చేసుకున్న వాళ్ళకి విలువ దొరుకుతుంది అంటాడు. సన్నివేశం 2లో ప్రేమకు ఎదురైన అడ్డుగోడ. శ్రీహరిరావు తన కుమార్తె సరదకు శేఖర్తో నిశ్చితార్థం చేసేవాడిగా నిర్ణయించాడు. ఆమె విశ్వంతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించడంతో రోషానికి గురవుతాడు. శ్రీహరిరావు అంటాడు, మీకు సంసారం కావాలా, గౌరవం కావాలా? ఆ ఉపాధ్యాయుడి కంటే శేఖర్ ఎన్నో రెట్లు మెరుగైన వాడు అంటాడు. సరదా అంటుంది, అతని వద్ద సంపద లేదు కానీ విలువలు ఉన్నాయి నాన్న, అదే నాకు కావాలి అంటుంది.
మరొక సన్నివేశంలో త్యాగం చేసి నిస్సహాయంగా నడిచిన శేఖర్. శేఖర్ తన మనసులో దాచుకున్న ప్రేమను త్యజించి కలలు చీలిన హృదయంతో ఊరిని విడిచి వెళ్ళిపోతాడు. శేఖర్ అంటాడు తనతోనే, నా హృదయం సీలిపోయింది, కానీ ఆమె ఆనందమే నాకు ముఖ్యం. ఈ ప్రేమని తానొక అపరాధంగా భావించకూడదు అనుకుంటాడు. మరొక సన్నివేశంలో పెళ్లి అనంతరం కలల జీవితం. విశ్వం సరదా దాంపత్య జీవితం సాఫీగా సాగుతుంది. సాదా జీవితం గడిపే ప్రయత్నంలో వాళ్లలో పరస్పర ప్రేమ మరింత బలపడుతుంది. విశ్వం అంటాడు, నీవు నా జీవితంలోకి వచ్చి వెలుగుపోసావు సరదా. సరదా అంటుంది, నీ పక్కన నిశ్శబ్దంగా ఉండటమే నాకు జీవితంగా అనిపిస్తుంది అంటుంది. మరొక సన్నివేశంలో ప్రమాదంతో చీకటి పడిన దాంపత్యం. ఒక రోడ్డు ప్రమాదంలో విశ్వం శారీరకంగా దెబ్బతిని పౌరుషతను కోల్పోతాడు. ఇదే అతని జీవితంలో మానసిక భారం తీసుకురాగల విషాద ఘట్టం. విశ్వం అంటాడు, నీవు ఒక సంపూర్ణ జీవితం కోరుకున్నావు, కానీ నేను నీకు పరిమితం, గోడలకే పరిమితం ఇచ్చాను అంటాడు. ధైర్యమే మరొక సన్నివేశంలో ధైర్యమే ఆమె అలంకారం. శారీరక వైకల్యం మధ్య విశ్వం వెనక్కి తగ్గిన సరదా ధైర్యంగా ముందుకు సాగుతుంది. అతనికి పక్కనే నిలబడి అతనికి బలంగా మారుతుంది. సరదా అంటుంది, నీ బలం శరీరంలో కాదు విశ్వం, నీ హృదయంలో ఉంది. నేను నీ భార్యను, నీకు తోడుగా ఉన్నాను అంతే అంటుంది. మరొక సన్నివేశంలో ఆత్మ నిండిన ప్రేమలో విశ్వం ఆత్మహత్య. ఆత్మ నిందిత ప్రేమలో విశ్వం ఆత్మహత్య ప్రయత్నం చేస్తాడు. ఇది ఒక సన్నివేశం. తన వల్ల సరదా ఇబ్బందులు పడుతుందన్న భావనతో విశ్వం ఆత్మహత్యకు ప్రయత్నిస్తాడు. విశ్వం అంటాడు, నిన్ను ఒక బాధగా మార్చాను, నన్ను మర్చిపో, నీ జీవితం పునః ప్రారంభించుకో అంటాడు. మరొక సన్నివేశంలో శేఖర్ బలమిచ్చిన మాటలు. శేఖర్ తిరిగి ప్రవేశించి విశ్వాన్ని నిలబెడతాడు. అతనికి మానసిక ధైర్యాన్ని ఇస్తూ భార్యను పునర్వివాహం చేసుకోమని ప్రేరేపిస్తాడు. శేఖర్, ప్రేమ ఒక స్వేచ్ఛ, శారీరక సంబంధం కాదు. ఆమె నీదే, నువ్వు ఆమెకు భర్తగా మళ్ళీ అవుతావు అని అంటాడు. మరొక సన్నివేశంలో తల్లి ఒడిలో బలమైన ఒప్పందం. విశ్వం తల్లి విశాలక్ష్మమ్మ ప్రక్కన నిలుస్తూ కొడుకుకు మార్గం చూపుతుంది. విశ్వం అంటాడు, అమ్మా, నేను పూనుకున్న జీవితం అయిపోయింది, ఇప్పుడు సరదాకి కొత్త జీవితం ఇవ్వాలి అంటాడు. విశాలాక్ష్మమ్మ అంటుంది, ఆమెను గెలిపించు బాబు, అదే నిజమైన ప్రేమ గుర్తింపు అంటుంది. మరొక సన్నివేశంలో ఒక వింత నిర్ణయం. విశ్వం శేఖర్ సరదాను పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేస్తాడు. కానీ సరదా తేల్చుకుంటుంది ఆమెకు మరో జీవితం ఉండదని. సరదా అంటుంది, నేను ఒకవేళ మళ్ళీ పుట్టినా నీ భార్యగానే పుట్టాలని కోరుకుంటున్నాను విశ్వం అంటుంది. ఇది మరి ఇంతవరకు ఈ సన్నివేశాలన్నీ మనం చూసాం. చివరి సన్నివేశంగా ఒక భార్య త్యాగానికి ప్రతీక అంటే సుమంగళి అనేటువంటి సినిమా మరి మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక భార్య త్యాగానికి ప్రతీకగా దీన్ని మనం వర్ణించవచ్చు. పెళ్లి వేళ సరదా తన అంతాన్ని తానే నిర్ణయించుకుంటుంది. ఆమె విషం తాగి బలవంతపు మార్పును తిరస్కరిస్తుంది. సరదా అంటుంది, ఇది నా జీవితానికి ముగింపు కాదు, నా సతీ త్యాగానికి గౌరవం ఇచ్చే తీర్పు అంటుంది. మరొక సన్నివేశంలో విశ్వం ఒడిలో శాంతంగా ముగిసిన ప్రేమ. సరదా తన చివరి శ్వాసలో విశ్వాన్ని చూస్తూ తన ప్రేమను మిగుల్చుతుంది. అది భావోద్వేగాలతో నిండిన చివరి క్షణం. సరదా అంటుంది, నీ ప్రక్కన మరణించడం ఇదే నా నిజమైన సుమంగళత్వం విశ్వం అంటుంది. విశ్వం అంటాడు, నీ ప్రేమ నాకు పునర్జన్మ ఇచ్చింది సరదా, నువ్వు పోతే నేను శూన్యంగా మిగిలిపోతానంటాడు. మరి ఈ సన్నివేశాలు సినిమా యొక్క అంతర్గత భావాలను, సంస్కృతిని, ప్రేమ త్యాగాలను ప్రతిబింబించేలా రూపొందించబడ్డాయి. చిత్రం యొక్క ముగింపు వ్యాఖ్యానాలు. సుమంగళి చిత్రం పేరు వినగానే మనసులో ఓ పవిత్రత, ఓ త్యాగశక్తి తలుక్కుమంటుంది. ఈ సినిమా కథలోని ప్రతి మలుపు, ప్రతి భావోద్వేగం మన జీవిత సత్యాలనే ప్రతిబింబిస్తుంది. ఇది కేవలం ఒక ప్రేమ కథ కాదు, ఇది జీవిత పరమార్థానికై సాగిన తపన, ఒక నిస్వార్థమైన ప్రేమకు నివాళి. శారద అనే మహిళ ప్రేమించేది శరీరాన్ని కాదు, ఆత్మను. ఆమె జీవితం ద్వారా మనకు తెలుసు, సతీత్వం అనేది బలహీనత కాదు, ఒక ఆత్మస్థైర్యం. ఆమె ప్రేమ బలంగా, శుద్ధంగా, శాశ్వతంగా నిలబడింది. సుమంగళి అనే పదానికి ఆమె అర్థాన్ని ప్రసాదించింది. మరి విశ్వం పాత్రలో మనం చూస్తాం, నిస్సహాయత, ఆత్మనింద, బాధలో కూడా ఎలా ప్రేమను పరిపక్వంగా అర్థం చేసుకోవచ్చో శేఖర్ పాత్ర ద్వారా తెలుస్తుంది. ప్రేమలో కోల్పోవడం కూడా ఒక గొప్ప గెలుపు కావచ్చని అతని త్యాగం ఎంతో గౌరవనీయమైనది. చిత్రం మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ప్రేమ అనేది శారీరక పరిమితులకు అతీతంగా నిజమైన ప్రేమ నిస్వార్థంగా, త్యాగపూరితంగా, పరిపూర్ణంగా ఉంటుంది అని మనం భావిస్తాం. మరి ఈ కథ స్త్రీ శక్తి ప్రాముఖ్యతని తెలియజేస్తుంది. శారద వంటి పాత్రలు మన సమాజానికి ప్రేరణ. త్యాగం చేసే వ్యక్తిని చిన్నచూపు చూడకూడదు, ఎందుకంటే వారు మన విలువలకు నిలువెత్తు ప్రతీక. జీవితంలో కొన్ని బాధలు తప్పకపోయినా మన మానసిక స్థైర్యమే గెలిచేది. మరి ఈ సినిమా మీరు ఇంతవరకు మా యొక్క Godari Keratalu YouTube ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. అందుకని మీకు ప్రత్యేక ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మా యొక్క ఛానల్ను మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ కూడా పరిచయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ అతి వినయపూర్వకంగా కోరుకుంటూ thank you friends, thank you one and all.